వెల్లుబుక్కుతూ ఉన్నాయి. న్యాయం జరిగే వరకు కూడా ఈ పోరాటం కొనసాగిస్తాం. కానీ ఇందులో ఒక్కరినే అరెస్ట్ చేయటం జరిగింది. చాలామంది సామూహికంగా అత్యాచారం చేసి చంపేశారు. డాక్టర్సే చెప్తా ఉన్నారు. డాక్టర్స్ పోస్ట్ మార్టం చేసినటువంటి దాంట్లో చాలా గాయాలు, ఆ శరీరం మీద 100కు పైగా గాయాలు ఉన్నాయి అని డాక్టర్లు చెప్తున్నప్పుడు కూడా ఒక్కరినే పట్టుకోవటం చాలా అన్యాయము. కాబట్టి మేము చెప్తా ఉన్నాం, న్యాయం జరిగే వరకు కూడా మేము అందులో చాలామంది ఉన్నారు, వాళ్ళందరిని అరెస్ట్ చేసేదాకా కూడా మా పోరాటాన్ని, న్యాయ పోరాటాన్ని కొనసాగిస్తాం. ఇదొక ఘటననే కాదు, ఈ ఘటన చూస్తున్నట్టయితే చాలా బాధాకరము, చాలా భయంకరమైనటువంటి, చాలా క్రూరమైనటువంటి ఘటన, ఎవరు ఊహించలేనటువంటి ఘటన. దేశవ్యాప్తంగా మహిళలపైన రోజు రోజుకు అత్యాచారాలు, లైంగిక దాడులు వివిధ రూపాల్లో జరుగుతూ ఉన్నాయి. మనందరం చూస్తూ ఉన్నాం. ఉన్నావో ఘటన కానీ, కత్తువా ఘటన కానీ, అట్లాగే హత్రాస్లో జరిగినటువంటి ఘటన కానీ, నిర్భయ ఘటన కానీ, ఏ ఘటన చూసినా కానీ ఇవన్నిటికీ ప్రధాన కారణం ఏంటంటే మద్యము, మాదక ద్రవ్యాలు. వీటి వల్ల కూడా ఇవాళ రోజు రోజుకు మహిళపైన లైంగిక వేధింపులు కొనసాగుతూ ఉన్నాయని మేము చెప్తా ఉన్నాం. అయినా కానీ ప్రభుత్వాలు ఘటనలు జరిగినప్పుడు మాత్రమే స్పందిస్తూ ఉన్నారు. చట్టాలు పటిష్టంగా అమలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. వర్మ కమిషన్ గారు సిఫారసులు అమలు చేశారు. ఆ సిఫారసులు అమలు చేయాలని ప్రభుత్వాలకు చెప్పి మొరబెట్టుకున్నా కానీ వర్మ కమిషన్ సిఫారసులు అమలు చేయట్లేదు. అందుకే మేము ఏం చెప్తా ఉన్నామంటే, దేశవ్యాప్తంగా కలకత్తాలో జరిగినటువంటి డాక్టర్, పీజీ చేసినటువంటి డాక్టర్ పైన జరిగినటువంటి ఘటన మీద దేశవ్యాప్తంగా విద్యార్థులు కానీ, మేధావులు, కవులు, కళాకారులు, వివిధ ప్రజా సంఘాలు దేశవ్యాప్తంగా ఇవాళ నిరసనలు తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి అమ్మాయికి న్యాయం జరగాలని మేము చెప్తా ఉన్నాం. ఎందుకంటే అక్కడ పోలీస్ యంత్రాంగం కానీ, అక్కడ ఉన్నటువంటి కాలేజ్ యాజమాన్యం కూడా ఇవాళ మొత్తం కూడా తప్పుదోవ పట్టిస్తున్నటువంటి విధంగా ఉన్నారు. కాబట్టి అందుకే ఒక్కరిని కాదు అందరినీ కూడా మొత్తం కూడా విచారణ, సిట్టింగ్ జడ్జితోటి విచారణ చేయించాల్సినటువంటి అవసరం ఉంది. దేశవ్యాప్తంగా డాక్టర్స్ అందరికీ రెస్ట్ రూమ్స్ ఏర్పాటు చేయాలి. రెస్ట్ రూమ్స్ అంటే ఒక గార్డుతో పాటు వాళ్ళకి రెస్ట్ రూమ్స్ ఏర్పాటు చేసే విధంగా ఇవాళ ప్రభుత్వ చర్యలు ఉండాల్సినటువంటి అవసరం ఉందని మేము డిమాండ్ చేస్తున్నాం.